Friends, welcome to my YouTube channel. Telangana D S C social content test series friends ఇది. సో ఎవరికైనా ఈ టెస్ట్ సిరీస్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో App link ఉంటుంది. సో యాప్లో ఈ టెస్ట్ సిరీస్ అనేది అవైలబుల్ ఉంది. సో మీకు ఆరు టెస్ట్లు అన్లాక్ చేసి ఇవ్వబడ్డాయి. సో ఒకసారి రాసి చూడండి, టెస్ట్ ఎక్స్ప్లెనేషన్తో ఉంటుంది. సో మీరు సబ్మిట్ చేసిన తర్వాత, టెస్ట్ సబ్మిట్ చేసిన తర్వాత సరైనది కానీ లేదా సరికానిది అడిగిన ప్లేసెస్ అన్నింటిలో కూడా నేను బోల్డ్ లెటర్స్లో ఆన్సర్ ఇవ్వడం జరిగింది. సో చూసుకోండి, మీరు ఈజీగా ఆన్సర్ని ఐడెంటిఫై చేయగలరు. సో ఎక్కడ మిస్టేక్ మిస్టేక్ అయిందనేది. So sixth class fifth lesson Penugolu కొండల్లో గ్రామం, కొండలపై ఒక గ్రామం. తూర్పు కనుమలు జయశంకర్ జిల్లాకి ఏ దిక్కున ఉన్నాయి? ఆన్సర్ తూర్పు దిక్కున ఉన్నాయి. తూర్పు కనుమలు జయశంకర్ జిల్లాకు తూర్పు సరిహద్దుగా ఉన్నాయి. పెనుగోలు గ్రామానికి చుట్టూ ఉన్న గుట్టల గురించి సరికాని దాన్ని గుర్తించండి. ఉత్తరాన వంకమామిడి గుట్ట. సో ఇది రాంగ్. ఉత్తరాన ఉన్నది కర్రెగుట్ట లేదా నల్లగుట్ట. దక్షిణాన కర్రెగుట్ట లేదా నల్లగుట్ట. సో ఇది రాంగ్. దక్షిణాన వంకమామిడి గుట్ట ఉంది. తూర్పున చిన్న కుమ్మరిలంక, పెద్ద కుమ్మరిలంక. సో ఇది రాంగ్. సో పెనుగోలు గ్రామానికి పశ్చిమాన చిన్న కుమ్మరిలంక, పెద్ద కుమ్మరిలంక ఉన్నాయి. పెనుగోలు గ్రామానికి తూర్పు వైపున కళ్ళు కుంటల గుట్ట ఉంది. సో ఇవి పెనుగోలు గ్రామానికి చుట్టూ ఉన్న గుట్టలు. పెనుగోలు గ్రామానికి ఉత్తరాన ఛత్తీస్గఢ్లో కర్రెగుట్ట లేదా నల్లగుట్ట ఉంది. దక్షిణాన వంకమామిడి గుట్ట, తూర్పున కళ్ళుకుంటల గుట్ట, పశ్చిమాన చిన్న కుమ్మరిలంక, పెద్ద కుమ్మరిలంక ఉన్నాయి. సో ఇలా పెనుగోలు గ్రామానికి చుట్టూ గుట్టలు ఉన్నాయి. సో సరికానిది ఆప్షన్ పైవన్నీ. క్రింది వాటిలో సరికాని దాన్ని గుర్తించండి. వాజేడు మండలంలో గోదావరి నదీ తీరంలోని కొండల్లో పెనుగోలు గ్రామం ఉంది. సో ఇది కరెక్ట్. వాజేడు మండలం పశ్చిమాన నల్లగుట్ట నుండి ప్రవహించే నల్లందేవి వాగు గోదావరి నదిని కలిసే ప్రాంతంలో ఉంది. ఇది రాంగ్. ఇది పశ్చిమాన కాదు. వాజేడు మండలం ఉత్తరాన నల్లగుట్ట నుండి ప్రవహించే నల్లందేవి వాగు గోదావరి నదిని కలిసే ప్రాంతంలో ఉంది. సో సరికానిది ఆప్షన్ టూ. పెనుగోలు గ్రామంలో కోయతెగ వాళ్ళు నివసిస్తున్నారు. కరెక్ట్. సో పై వాటిలో ఒకటి మరియు మూడు సరైనవి. సో ఇది కూడా కరెక్ట్. సరికానిది ఆప్షన్ టూ అనేది ఆన్సర్ అవుతుంది.
ఈ క్రింది వాటిలో సరైన దాన్ని గుర్తించండి. వాజేడు మండలం ఎగువన గుమ్మడిదొడ్డె గ్రామం ఉంది. సో ఇది రాంగ్. వాజేడు కొండల నుండి దిగువకు వెళితే గుమ్మడిదొడ్డె గ్రామం అనేది వస్తుంది. ములుగు జిల్లాలోని వాజేడు మండలంలోని చీకుపల్లి దగ్గర బొగతా జలపాతం ఉంది. కరెక్ట్. పై రెండు సరైనవే. సో ఈ ఆప్షన్ రాంగ్, ఎందుకంటే ఇందులో ఒకటి రాంగ్. సో ఆప్షన్ టూ సరికాదు. సో ఆప్షన్ టూ సరికాదు అనేది కూడా రాంగ్, ఎందుకంటే ఆప్షన్ టూ అనేది సరైంది. సో సరైనది ఆప్షన్ టూ. వాజేడు కొండల నుంచి దిగువకి వెళ్తే గుమ్మడిదొడ్డె గ్రామం ఉంటుంది అనేది కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, పోడు గురించి సరికానిది. కోయలు పోడు అనే ప్రత్యేక పద్ధతిలో పంటలు సాగు చేస్తారు. సో కరెక్ట్. పోడు వ్యవసాయం కొండ ప్రాంతాల్లో చేయలేము. సో ఇది రాంగ్, అంటే సరికానిది ఆప్షన్ టూ. పోడు పోడు వ్యవసాయం కొండల్లో వ్యవసాయం చేసే ప్రత్యేకమైన విధానం పోడు వ్యవసాయం. సో సరికానిది ఈ ఆప్షన్. నెక్స్ట్, పోడు పద్ధతిని జూమ్ సాగు అని అంటారు. కరెక్ట్. ఈ పద్ధతిని పాత రోజుల్లో ప్రతి కుటుంబం రెండు నుంచి రెండు పాయింట్ ఐదు ఎకరాల అటవీ భూమిని సాగు చేసేది జూమ్ పద్ధతిలో. సరికానిది ఆప్షన్ టూ. నెక్స్ట్, కొడతల పండుగను ఈ నెలలో జరుపుతారు. ఆన్సర్ సెప్టెంబర్ నెలలో. కొడతల పండగ అంటే అర్థం పెద్దల పండగ, ఇది సెప్టెంబర్లో జరుపుతారు. సో అలానే ఇంకో రెండు పండగలు ఉన్నాయి. ఎల్లనంపదం, ఎల్లనంపదం అంటే అర్థం భూమి పూజ. సో ఇవి నేను ఎక్స్ప్లెనేషన్లో టేబుల్స్ రూపంలో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ భీమిని పండగ, భీమిని పండగ అంటే ఇప్ప పువ్వు పండగ అని అర్థం. So answer September. Next గమను అంటే, ఇది టెక్స్ట్ బుక్లో ఇచ్చిన పిక్చర్. సో గమను అంటే ఆన్సర్. సో ఆప్షన్ చూద్దాం. బలి ఇచ్చే చోటు రాంగ్, వ్యవసాయానికి సంబంధించిన స్థలం రాంగ్, విత్తనం పేరు రాంగ్. సో గమను అంటే పూజలు చేసే చోటు. సో పిక్చర్ చూద్దాం. సో ఇది గమను అంటే పూజలు చేసే చోటు. పెనుగోలు లెసన్లో ఇచ్చిన పిక్చర్ ఇది. గమను అంటే పూజలు చేసే చోటు. సో మీరు టెస్ట్ రాసాక ఈ విధంగా ఎక్స్ప్లెనేషన్ అనేది క్వశ్చన్ కింద కనబడుతుంది, ప్రతి క్వశ్చన్ కింద. సో ఎక్కడైతే అవసరం ఉన్నాయో సో అక్కడ నేను ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, పోడు పద్ధతి ఇక్కడ కూడా అమల్లో ఉంది. ఆన్సర్ పైవన్నీ. ఏపీ, ఛత్తీస్గఢ్, అరుణాచల్ ప్రదేశ్లో కూడా పోడు పద్ధతి అమల్లో ఉంది. కోయా అంటే so previous question, easy question, కొండల్లో ఉంటున్న మంచి మనిషి. బొగతా జలపాతం ఎక్కడ ఉంది? ఆన్సర్ చీకుపల్లి. బొగతా జలపాతం ములుగు జిల్లాలోని వాజేడు మండలంలో ఉంది. వాజేడు మండలంలోని చీకుపల్లి దగ్గర బొగతా జలపాతం ఉంది. నెక్స్ట్, కరికొమ్ములు అంటే? ఆన్సర్ వెదురు చిగుర్లు. కరికొమ్ములు అంటే లేత వెదురు చిగుర్లు. జూమ్ సాగు అంటే? ఆన్సర్ విస్థాపన వ్యవసాయం. కోయలు పోడు అనే ప్రత్యేక పద్ధతిలో వ్యవసాయం చేస్తారు, పంటలు సాగు చేస్తారు. కొండల్లో వ్యవసాయం చేసే ప్రత్యేక విధానం పోడు. దీన్నే జూమ్ సాగు అని లేదా విస్థాపన వ్యవసాయం అని అంటారు. నెక్స్ట్, పెనుగోలు గ్రామం ఎక్కడ ఉంది? ఆన్సర్ కొండల్లో ఉంది. వాజేడు మండలం డ్యాష్ నల్లగుట్ట నుండి ప్రవహించే నల్లందేవి వాగు గోదావరి నదిని కలిసే ప్రాంతంలో ఉంది. సో ఆన్సర్ వాజేడు మండలం ఉత్తరాన నల్లగుట్ట నుండి ప్రవహించే నల్లందేవి వాగు గోదావరి నదిని కలిసే ప్రాంతంలో ఉంది. నెక్స్ట్, కొండల్లో వానలు ఈ నెలల్లో ఆగిపోతాయి. ఆన్సర్ నవంబర్లో. సో కొండల్లో నవంబర్లో వానలు ఆగిపోతాయి. డిసెంబర్ నెలలో కోయలు డిసెంబర్ నెలలో గొడ్డళ్లతో కొంత ప్రాంతంలో చెట్లను నరుకుతారు. కొట్టిన చెట్లను కొన్ని నెలల పాటు ఎండనిస్తారు. ఈ ఎండిన కొమ్మల్ని వానలకు ముందు ఏప్రిల్ లేదా మే నెలలో తగలబెడతారు. వానలు పడే సమయానికి నేల బూడిదతో కప్పి ఉంటుంది. జూన్లో వానలు పడ్డప్పుడు కట్టెలతో పుడిచి విత్తులని విత్తుతారు. ఈ విధంగా అనేక రకాల పంటల విత్తనాలని కలిపి చల్లుతారు. సో నేను చెప్పిన ప్రతి పాయింట్ ఎక్స్ప్లెనేషన్లో మీకు కనబడుతుంది. సరికాని దాన్ని గుర్తించండి. కోయలు నవంబర్ నెలలో గొడ్డలతో కొంత ప్రాంతంలో చెట్లని నరుకుతారు. కరెక్ట్, సారీ రాంగ్. సో సరికానిది ఆప్షన్ వన్. కోయలు డిసెంబర్ నెలలో గొడ్డలతో కొంత ప్రాంతంలో చెట్లు నరుకుతారు. సో కొట్టిన చెట్ల కొమ్మల్ని కొన్ని నెలల పాటు ఎండనిస్తారు. కరెక్ట్. ఈ ఎండిన కొమ్మలని వానలకు ముందు ఏప్రిల్ లేదా మే నెలలో తగలబెడతారు. సో కరెక్ట్. రెండు మూడు సరైనవి. సో కరెక్ట్, రెండు మూడు సరైనవి. సో ఇందులో సరికానిది ఆప్షన్ ఏ.
కొండల్లో నవంబర్లో వానలాగిపోతాయి. డిసెంబర్లో గొడ్డలితో కొంత ప్రాంతంలో చెట్లు నరుకుతారు. కొట్టిన చెట్ల కొమ్మల్ని కొన్ని నెలల పాటు ఎండనిస్తారు. ఈ ఎండిన కొమ్మల్ని వానలకు ముందు ఏప్రిల్ లేదా మే నెలలో తగలబెడతారు. వానలు పడే సమయానికి నేల బూడిదతో కప్పి ఉంటుంది. జూన్లో వానలు పడ్డప్పుడు కట్టెలతో పొడిచి విత్తులని విత్తుతారు. నెక్స్ట్, సరికానిది గుర్తించండి. కోయలు ఎలాంటి సాగునీరు లేకుండా మిశ్రమ పంటలని పండిస్తారు. కరెక్ట్. వీరు నాగలిని కానీ పారని కానీ ఉపయోగిస్తారు. సో ఇది రాంగ్. కోయలు నాగలిని కానీ పార కానీ ఉపయోగించరు. ఎలాంటి రసాయనిక ఎరువులని ఉపయోగించరు. వీరు నేలను దున్నరు. నేలని దున్నితో నేలను దున్నితే మట్టి వదులై వానలు పడ్డప్పుడు పై మట్టి తేలికగా కొట్టుకుపోతుంది కాబట్టి నేలను దున్నరు. ఒకవేళ పై మట్టి కొట్టుకుపోతే నేల సారాన్ని కోల్పోతుంది. వీరు ఎలాంటి సాగునీరు లేకుండా మిశ్రమ పంటల్ని పండిస్తారు. సో ఇందులో సరికానిది ఆప్షన్ టూ. వీరు నాగలిని కానీ పారని కానీ ఉపయోగించరు. సరికానిది ఆప్షన్ టూ. కోయల రుచికరమైన వంట. ఆన్సర్ లేత వెదురు చిగుళ్ళు. పెనుగోలు గ్రామస్తుల యొక్క రెండు ముఖ్యమైన ఆహార వనరుల్లో లేనిది అడవి నుండి సేకరించిన తేనె. కరెక్ట్. వెదురు చిగుళ్ళు. కరెక్ట్. కరికొమ్ములు. సో ఈ లేత వెదురు చిగుళ్ళనే కరికొమ్ములు అని అంటారు. సో ఇందులో సరికానిది అడవి నుండి సేకరించిన మొక్కజొన్నలు అనేవి పెనుగోలు గ్రామస్తుల యొక్క రెండు ముఖ్యమైన ఆహార వనరుల్లో లేనిది. సో అలానే పెనుగోలు గ్రామస్తుల యొక్క మరొక ముఖ్యమైన ఆహారం ప్రత్యేకించి వేసవిలో తాటికల్లు. క్రింది వాటిలో పెనుగోలు గ్రామస్తుల గురించి సరికానిది గుర్తించండి. పెనుగోలు గ్రామస్తులు కొన్ని అటవీ ఉత్పత్తుల్ని వారం వారం జరిగే సంతల్లో అమ్ముతారు. కరెక్ట్. ఈ సంతంలో ఈ సంతల్లో ప్రధానంగా అమ్మేవి ఇప్పగింజలు. కరెక్ట్. వీరు క్యాలెండర్ని ఉపయోగిస్తారు. కరెక్ట్. సో ఇందులో సరికానిది ఆప్షన్ ఫోర్. రాతి చెట్టు కింద ఉండే రావి చెట్టు కింద ఉండే ముత్యాలమ్మ రాతి విగ్రహాన్ని వీరు పూజిస్తారు అనేది రాంగ్. వీరు చింత చెట్టు కింద ఉండే ముత్యాలమ్మ రాతి విగ్రహంను పూజిస్తారు.
సరికానిది గుడ్. సో అలానే క్యాలెండర్ కాలమానిని. సో క్యాలెండర్ని కాలమానిని అంటారు తెలుగులో. సో వీరి గిరిజనుల యొక్క కాలమానిని లేదా క్యాలెండర్ అనేది రకరకాల పళ్ళు, దుంపలు, చిన్న జంతు చిన్న జంతువుల యొక్క వేటకు సంబంధించిన కాలాలతో నిండి ఉంటుంది. సరికానిది గుర్తించండి. పెనుగోలు గ్రామస్తులు ప్రకృతి దేవతల్ని పూజిస్తారు. కరెక్ట్. కాలంలో మార్పులకు అనుగుణంగా వీరి యొక్క పండగలుంటాయి. కరెక్ట్. వేప చెట్టు కింద ఉండే ముత్యాలమ్మ రాతి విగ్రహంని వీరు పూజిస్తారు. సో ఇది రాంగ్. ఇందాకే చూసాం, చింత చెట్టు కింద ఉండే ముత్యాలమ్మ రాతి విగ్రహాన్ని వీరు పూజిస్తారు. కొడతల పండుగను సెప్టెంబర్లో చేస్తారు. సో సరికానిది ఆప్షన్ త్రీ. పెనుగోలు గ్రామం గురించి సరికానిది గుర్తించండి. పెనుగోలు గ్రామంలో ఒక గిరిజన ప్రాథమిక పాఠశాల మాత్రమే ఉంది. కరెక్ట్. ఉన్నత పాఠశాల, హాస్పిటల్ సౌకర్యం కోసం పెనుగోలు మండలానికి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న మండల కేంద్రం వాజేడు దాకా వెళ్ళాలి. సో ఇది రాంగ్. ఉన్నత పాఠశాల, ఆసుపత్రి సౌకర్యం కోసం పెనుగోలు మండలానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న మండల కేంద్రం వాజేడు దాకా వెళ్ళాలి. సో నలభై కిలోమీటర్లు అనేది రాంగ్, సరికానిది. పెనుగోలు గ్రామంలో బడి, ఇతర సౌకర్యాలు వంటివి చాలా తక్కువగా ఉన్నాయి. కరెక్ట్. సో పై ఆప్షన్స్లో రెండు సరైనవి ఉన్నాయి. సో సరైనవి రెండు ఉన్నాయి. సో ఫస్ట్ది మరియు థర్డ్ది సరైనవి. సో ఇందులో సరికానిది ఆప్షన్ టూ. సరైన దానిని గుర్తించండి. పెనుగోలు గ్రామంలో మొత్తం ముప్పై రెండు కుటుంబాలు, నూట ఇరవై నాలుగు మంది ఉన్నారు. కరెక్ట్. ఈ నివాస ప్రాంతాలు శాశ్వతమైనవి కావు. కరెక్ట్. ఏవైనా అంటురోగాలు ప్రబలినా ఇతర కారణాల వల్ల ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టి మరొక చోట ఇల్లు కట్టుకుంటారు. కరెక్ట్. సో పైవన్నీ కూడా సరైనవే. Please share this video friends. Please subscribe this channel. Thank you for watching.